హెచ్ఎఫ్.
Hello everyone, so welcome to Vj studies. So ఇప్పుడే మనకి తాజాగా టెట్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో త్వరలో టెట్ నోటిఫికేషన్ సో ఏ రోజు ఉంటుంది ఏంటి అనేది మనకి అఫిషియల్గా అప్డేట్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది చూద్దాం. మరి టెట్కి సంబంధించి ముఖ్యంగా మనం గమనించినట్లయితే సో టెట్ నోటిఫికేషన్ అనేది మనకి సో రెండవ తేదీన రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా బాగా గమనించండి. అండ్ టెట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది కూడా మనకి అదే రోజున రిలీజ్ చేయడం జరుగుతుంది. And TET schedule so next త్వరలోనే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో టెట్ సిలబస్ కూడా మనకి ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజున మాత్రమే మనకి అప్డేట్ వచ్చేదానికి అవకాశం ఉంది. మరి ఈ టెట్ అనేది ఎంత టైం ఉంటుంది, సో ఎన్ని రోజుల పాటు టైం ఇచ్చేదానికి అవకాశం ఉంది ఏంటి అనేది కూడా మనకు అఫిషియల్గా వస్తే కానీ ఒక క్లారిటీ అనేది రాదు. సో మోస్ట్లీ ఫిఫ్టీ డేస్ ఇస్తారా లేదా టూ మంత్స్ టైం ఇస్తారా, సో ఎంత టైం ఇస్తారా అనేది చూడాల్సి ఉంటుంది. మరి అయితే ఈ యొక్క టెట్కి సో ఎవరు ప్రయారిటీ తీసుకోవాలి, సో ఎవరికైతే ఆల్రెడీ ప్రీవియస్ టెట్లో తక్కువ స్కోర్ ఉంటుందో, సో టెట్లో ఆల్రెడీ తక్కువ స్కోర్ ఉన్నవాళ్ళు, సో హండ్రెడ్ కన్నా తక్కువ ఉన్నవాళ్ళు, నెక్స్ట్ వన్ టెన్ ప్లస్ ఉండేవాళ్ళు కానీ వన్ ట్వంటీ ప్లస్ ఉండేవాళ్ళు కొంతవరకు స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి కొంతమంది రాసేదానికి ప్రయారిటీ ఉంటుంది. కానీ ఎవరైతే తక్కువ స్కోర్ ఉందని మీరు ఫీల్ అవుతున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రాయండి. కానీ ఎవరైతే one twenty plus one one so నూట పది కన్నా ఎక్కువ మార్కులు ఉన్నా కూడా కొంచెం డిఎస్సి పైన ఎక్కువ ఫోకస్ చేయండి కొన్ని కేటగిరీస్ సంబంధించి. అయితే ఇక్కడ మనకి టెట్ సిలబస్ అనేది ఏముంటుంది, ఇప్పుడు ప్రజెంట్ మనకి టెన్త్ క్లాస్ సిలబస్ సో టోటల్గా అన్ని సబ్జెక్ట్స్ కూడా కొత్తగా వచ్చాయి. సో కొత్త సిలబస్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. సో అందులో మనకి సో ఆల్ సబ్జెక్ట్స్ తెలుగు నుంచి అప్ టు సోషల్ స్టడీస్ వరకు కూడా. అయితే ఇక్కడ మనకి ఈ సిలబస్లో ఈ అంశాలు ఏదైనా చదవడానికి ఉపయోగపడతాయా లేదా, ముఖ్యంగా మనం చూస్తే ఇక్కడ బయాలజీ సెక్షన్ తీసుకున్నట్లయితే సో బయాలజీలో మీరు ఆల్మోస్ట్ కంప్లీట్గా బయాలజీకి సంబంధించి మీరు ఖచ్చితంగా కొత్త పుస్తకాల్లో ఉండే అంశాలు మీకు ఉపయోగపడతాయి. పాత పుస్తకాలు ఏవైతే ఉన్నాయో సో ప్రీవియస్ ఓల్డ్ బుక్స్ అందులో కూడా కంటెంట్ చాలా ఎక్కువగా ఉంది. కానీ కొత్త పుస్తకాల్లో కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉంది బయాలజీ అంశాన్ని పరిశీలిస్తే. కానీ మిగతా సబ్జెక్టులు కూడా కంటెంట్ అనేది బాగానే ఉంటుంది. బట్ అది సిలబస్లో యాడ్ చేస్తారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కానీ ముఖ్యంగా ఎస్జిటి వాళ్ళకైతే జనరల్గా చదువుకుంటే సరిపోతుంది ఇక్కడ కొంత ఏరియా వరకు కామన్ ఏరియాస్. కానీ స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ప్రిపేర్ అవుతారో బయాలజీకి సంబంధించి వాళ్ళు మాత్రం సో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ నుంచి మీరు టెన్త్ క్లాస్ వరకు ఉండే content plus inter first year and second year botany, zoology ఇలా కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో సో వీటికి సంబంధించి కొత్త పుస్తకాల్లో ఉండే అంశాలను కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ చదవాల్సి ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడ సిలబస్ అనేది మనకి చేంజ్ అవుతుంది కాబట్టి ఆ సిలబస్లో ఏ అంశాలు వస్తున్నాయి అవి మీకు చాలా చాలా ఇంపార్టెంట్, అప్డేటెడ్ వర్షన్ కూడా చదవాల్సి ఉంటుంది. ఓకే, సో అయితే ఇక్కడ ఈ సిలబస్ సెక్షన్ ఒకవైపు అయితే ఇక్కడ మళ్ళీ సో టెట్లో మనకి మెయిన్గా ఎస్జిటి వాళ్ళు, సో ఎస్జిటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఎస్జిటి వాళ్ళకి ముఖ్యంగా మీరు కంటెంట్ అండ్ మెథడాలజీ అనేటటువంటిది, content all subjects content plus methodology ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మీకు పూర్తిగా కూడా డిఎస్సికి కూడా ఉపయోగపడతాయి. సో నెక్స్ట్ మళ్ళీ సైకాలజీ. సైకాలజీ ఇక్కడ సబ్జెక్ట్ ఏదైతే సైకాలజీ మీకు ఉందో ఆల్రెడీ, ఆ సైకాలజీ అనేది మీకు టెట్లో డిఫరెంట్. సో మొత్తం ఇరవై నాలుగు మార్కులు, ఆరు మార్కులు మెథడాలజీ వింగ్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనకి డిఎస్సికి వచ్చేసరికి క్లాస్ రూమ్ సైకాలజీ ఉంటుంది. సో అక్కడ కొంచెం వేరియేషన్ ఉంటుంది కాబట్టి సో డిఎస్సి కొంచెం స్పెషల్గా చదవాల్సి ఉంటుంది. మళ్ళీ ఇక్కడ మనకి డిఎస్సిలో స్పెషల్గా మనకి జీకే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, అండ్ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంటుంది. సో దాంతోపాటు క్లాస్ రూమ్ సైకాలజీ ఉంటుంది. సో ఇన్ని సబ్జెక్ట్స్ అనేటివి డిఎస్సి పైన డిపెండ్ అయి ఉన్నాయి కాబట్టి సో టెట్లో ఎవరైతే మంచి స్కోర్ చేస్తున్నారో సో మీ కంటెంట్ మెథడాలజీతో పాటు ఇవి ఖచ్చితంగా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది ఫస్ట్. సో నెక్స్ట్ ఇది కాకుండా మీకు ఏదైనా మార్కులు తక్కువ ఉన్నాయి అనే ఫీలింగ్ మీకు ఉంటే ఖచ్చితంగా అప్పుడు టెట్ రాయడానికే ట్రై చేయండి. సో ఒకసారి టెట్ రాయడం వల్ల మీకు పెద్ద నష్టం ఏమి ఉండదు. సో కంటెంట్ మెథడాలజీ ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ చదివినట్టు అనిపిస్తుంది. సో కొంచెం స్కోర్ పెరిగింది అనుకోండి, ఒక రెండు మూడు మార్కులు పెరిగినా నాలుగు మార్కులు పెరిగినా జస్ట్ టూ పాయింట్ ఎంతో కొంత కొన్ని పాయింట్స్ యాడ్ అవ్వడం వల్ల కూడా మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఒకవేళ మీకు మంచి స్కోర్ ఉంది one twenty plus, so one ten plus అట్లా కొన్ని కేటగిరీస్ ఉంటే మీరు ఖచ్చితంగా డిఎస్సి పైనే ఫోకస్ చేయండి. ఎందుకంటే మెగా డిఎస్సి కాబట్టి సో ఎస్జిటి పోస్టులు అన్ని కలిపి మనకి దాదాపుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు భారీ పోస్టులతో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి సో త్వరలో మనకి అఫిషియల్గా ఏ ఏ జిల్లాల్లో సో ఎస్జిటీలకు సంబంధించి ఆల్రెడీ చాలా జిల్లాలకు సంబంధించిన సమాచారం అంతా వచ్చేసింది. కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి సో స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ సబ్జెక్ట్స్ ఏమేమి ఉన్నాయి అనేది ఇంకా మనకి ఫైనల్గా రాలేదు, అఫిషియల్గా కూడా రాలేదు. సో అయితే మనకి స్కూల్ అసిస్టెంట్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి, బట్ సబ్జెక్ట్స్లో డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఏ సబ్జెక్ట్కి ఎక్కువ ఉన్నాయి ఏ సబ్జెక్ట్కి తక్కువ ఉన్నాయి అనేది కూడా మనకి త్వరలో ఖచ్చితంగా వస్తుంది అప్డేట్ అనేది. సో దాన్ని బట్టి మీరు మీ యొక్క సబ్జెక్ట్, అందులో మళ్ళీ కొంతమంది ఎస్ఏ ఆప్షన్ ఉంటుంది, ఎస్జిటి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా మీరు కొంచెము కామన్గా ఏమున్నాయి మీ కంటెంట్ మెథడాలజీ అనేది ఎస్ఏలో ఉపయోగపడుతుంది, జీకే కరెంట్ అఫైర్స్ పిఐ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కూడా యూజ్ అవుతాయి. But other than remaining subjects ఏవైతే ఉన్నాయో అప్పుడు ఎస్జిటికి చదివేటప్పుడు ఎక్కువ సబ్జెక్ట్ చదవాల్సి ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్కి అయితే తక్కువే మీ కంటెంట్ మెథడాలజీ తర్వాత ఇది. ఓకే, ఇక్కడ సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండే కంటెంట్ తర్వాత మెథడాలజీ ఏరియా చూసుకుంటే సరిపోతుంది. కానీ ఎస్జిటికి అయితే ఖచ్చితంగా చాలా సబ్జెక్టులు చదవాలి. అది థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉండే సబ్జెక్టులు. సో తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, సైన్స్, సోషియల్, మళ్ళీ సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ కాంబినేషన్స్ చదవాలి, మళ్ళీ మ్యాథ్స్. ఓకే, సో ఇలా ఇన్ని సబ్జెక్ట్స్ చదువుకుంటూ యాడ్ చేసుకొని మళ్ళీ ఈ సబ్జెక్ట్స్ చదివేసరికి కొంచెం హెవీ అనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క ఆప్షన్ సో స్కూల్ అసిస్టెంటా are ఎస్జిటీనా, సో మీ జిల్లా పరిధిలో మీకు ఏ సబ్జెక్ట్ బాగా బెనిఫిట్ ఉంది, సో మీకు ఏ సబ్జెక్ట్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, ఏ కాన్సెప్ట్ పైన ఎక్కువ గ్రిప్ ఉందో అలాంటి ఏరియాస్ పైన మాత్రమే ఫోకస్ చేయండి. సో అది మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. సో మన యొక్క Vj studies యాప్లో సో మన యొక్క Vj studies యాప్లో ఎస్జిటికి సంబంధించి సో కంప్లీట్గా సో ఎస్జిటికి సంబంధించి పూర్తిగా మనము ఆన్లైన్ ఎగ్జామ్ సిరీస్ అనేది రన్ చేయడం జరుగుతూ ఉంది. సో దాంతోపాటు so G K and current affairs సంబంధించినటువంటి స్పెషల్ లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో డిఎస్సికి సంబంధించి ఒకవేళ టెట్ అఫీషియల్గా మనకి అప్డేట్ వస్తే, సో టెట్కి ఎన్ని రోజులు టైం ఇస్తారు ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత టెట్కు కొంత ఇంటిగ్రేటెడ్గా సపరేట్గా ఒక ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. సో అది ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన రోజున ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేట్. సో టెట్ అనేది సో రెండో తేదీన రిలీజ్ కాబోతూ ఉంది. సో డిఎస్సి కూడా త్వరలో ఉండబోతుంది కాబట్టి సో అందరూ కూడా బాగా చదవండి. సో మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ మన యొక్క Vj studies యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ఇక్కడ డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ మనం డైలీ కరెంట్ అఫైర్స్ అనేటటువంటివి అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో డిఎస్సి ఓరియంటేషన్లో స్పెషల్ కరెంట్ అఫైర్స్ అనేటివి ఎయిట్ మంత్స్, సో కంప్లీట్గా eight months single liner, so single liner current affairs అనేటివి ఫ్రేమ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ కరెంట్ అఫైర్స్ అనేటివి డిఎస్సి ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, లేదా టీజీటీ పీజీటీ ఎవరికైనా సరే ఉపయోగపడే విధంగా ఆ కోర్స్ అయితే డిజైన్ చేయడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి కూడా నేను నెక్స్ట్ సెషన్ వీడియోలో తెలియజేస్తాను. Okay friends, thank you for watching. So thank you so much.